పుష్ప సినిమా అనగానే అందరికీ గుర్తొచ్చేది ఎర్రచందనం స్మగ్లింగ్. ఎంత తెలివిగా స్మగ్లింగ్ చేసి పోలీసులు చేతికి చిక్కడం మాత్రం ఖాయం. పుష్ప సినిమా తరహాలోనే హైదరాబాద్ కు గంజాయి తరలిస్తూ పోలీసులకు చిక్కింది ఓ ముఠా. ఇంతకీ ఎవరా ముఠా, గంజాయి ఎలా రవాణా చేస్తున్నారు?
హైదరాబాద్ గచ్చిబౌలిలో గంజాయి తరలిస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. గచ్చిబౌలి నానక్రామ్గూడ వద్ద తనిఖీలు చేస్తుండగా మహీంద్రా కారుపై అనుమానం వచ్చింది. కారులో ఉన్న వారిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఒడిశాలోని మల్కన్గిరి జిల్లాకు చెందిన బిక్రమ్ హీరా నగరానికి కొంతకాలంగా గంజాయి తరలిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. 20 కేజీల గంజాయి ప్యాకెట్లు తెచ్చి హైదరాబాద్లో సరఫరా చేస్తున్నట్లు నిర్ధారించారు. ఎవరూ గుర్తుపట్టకుండా కారు స్పీకర్ డోర్లో పెట్టి తరలిస్తున్న 20 కేజీల గంజాయిని పోలీసులు సీజ్ చేశారు. ఈ కేసులో అర్జున్, చమన్, బిక్రమ్ హీరాను అరెస్టు చేయగా రాకేష్ కోసం గాలిస్తున్నారు.
ఇద్దరు హర్యానా వాళ్ళు, ఇద్దరు లోకల్ వాళ్ళు. ఈ హర్యానా వాళ్ళు ఏదంటే వీళ్ళు ప్రతి స్టేట్కి అక్కడి నుంచి తీసుకొని ఇచ్చేస్తారు. వీళ్ళు మన స్టేట్ ఇన్ఛార్జ్ ఇక్కడికి. సో వీళ్ళు లోకల్ హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అని వీళ్ళు చూసుకుంటారు. సో ఈ హర్యానా వాళ్ళు ఏమున్నారో వాళ్ళు హర్యానాకి, ఢిల్లీకి ఆ ప్రాంతం కూడా పంపిస్తారు. వాళ్ళు సపరేట్ టీం ఉంది. అబ్స్కాండింగ్ రాకేష్ అనేటువంటి అబ్స్కాండింగ్ ఉన్నారు. అంటే వీళ్ళు వచ్చింది ముగ్గురే, బట్ అతని పేరు కూడా వచ్చింది.
గంజాయి పెడ్లర్స్ ఎన్ని జిమ్మిక్కులు చేసినా చివరకు పోలీసులకు చిక్కాల్సిందే. పరారీలో ఉన్న రాకేష్ కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. మహీంద్రా కారుతో పాటు పల్సర్ బైక్ను సీజ్ చేశారు.